హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే చాలా బాగున్నాను ప్రస్తుతానికి. నిజంగా నా సంతోషానికి అయితే నిజంగా అవధులే లేదనమాట, అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకో మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ పూల మొక్కల్ని చూసేసరికి నిజంగా ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేసింది. ఈరోజు అసలు వీడియోనే తీయొద్దు అని చెప్పేసి కొంచెం డల్గా అయితే ఉన్నానన్నమాట. నేను పిల్లలకి పాలు కాచి తాపిస్తూ ఉన్నానన్నమాట. మా అమ్మ అయితే అప్పుడు పాత్రలు తోముతుందండి. ఇంకా ఈ బండి వచ్చింది చూసిందనమాట. నాకైతే ఈ బండి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు పోతుందో తెలియదు అనమాట. అంటే పూల మొక్కలు వస్తాయంట, కానీ నాకు అస్సలు తెలియదండి, ఎందుకంటే లోపలనే ఉండిపోతాను కాబట్టి. ఇంక ఇవాళ వచ్చినాయని చెప్పేసి చెప్పింది. ఇంకా నిజంగా ఎంత హ్యాపీ అయిపోయిందో. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను, ఎక్కడ వెళ్ళిపోతాయో ఏంటో అని. నేనైతే అనుకుంటూ ఉన్నానన్నమాట, ములబాగులకు వెళ్ళేసి కొనుక్కొద్దాం, దానికనే సపరేట్గా వెళ్దాం అని చెప్పేసి అనుకున్నానండి. కాకపోతే కుదరలేదు. ఇంకా మనం ఉట్టి చేతులతో వెళ్ళేసి అయితే ఇంకా కొనుక్కొని ఎక్కడ పెట్టుకొని వచ్చే చెప్పండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, కార్ అయితే పక్కా ఉండాలన్నమాట వీటిని తీసుకురావాలంటే. కానీ ఇంకా మనం ఒక్కరే వెళ్ళాలి, ఇంకా మా హస్బెండ్ అయితే నాతో పాటు రావడానికి టైం కుదరలేదనమాట. ఇంకా అలాంటప్పుడు మనం ఎలాగ వెళ్ళి కొనుక్కునేది అని చెప్పేసి నేనైతే సైలెంట్గా ఇన్ని రోజులైతే ఉన్నానండి. లేదంటే ఈ పాటికే ఎప్పుడో కొనుక్కొచ్చేసేదాన్ని. ఇంక ఇవాళ ఇంకా నేరుగా ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఇంకా హ్యాపీగా కొనుక్కునేసాను. రెండు కొనుక్కుందామని వెళ్ళాను, నాలుగైతే తీసుకున్నానండి. ఒక్కోటి ఫిఫ్టీ రూపీసే పడింది. అదే మనం వెళ్ళి కొనుక్కుంటే కరెక్ట్గా సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా పడేది. ఇవాళకి వీడియోనే పెట్టొద్దు అనుకున్నాను, అలాంటిది పూల మొక్కలు చూసేసరికి హుషారు వచ్చేసి వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా పూల మొక్కల్ని కొనుక్కొచ్చేసాను. మా హస్బెండ్కి అయితే ఇలా లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇవాళ ఫ్రూట్స్ వచ్చేసి ఇంకా దానిమ్మ పళ్ళు గింజలు అయితే వేసాను అనమాట. నేను నైట్ అయితే వీడియో ఏం ప్రిపేర్ చేసి పెట్టుకోలేదండి, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా ఒక నైన్ ఆ మధ్య అనమాట. ఈ పళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను అలా బిజీగా ఉండేసరికి ఆ టైంలోనే చింటూ బిట్టు పడుకున్నారులేండి. అలా బిజీగా ఉండేసరికి మా అమ్మే రెడీ చేస్తుంది చింటూ అంటే హితిని చారుని అంగన్వాడికి పంపించడానికి. కానీ వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే ఇవాళ అంగన్వాడీ టీచర్ వల్ల అవ్వ చనిపోయిన దినం అనమాట. ఇంకా అలా ఇవాళ లేదండి, ఇంకా అంగన్వాడీ అయితే లేదనమాట. మా హితికి అసలు ఏం చేయాలా ఏం చెప్పాలా కూడా అర్థం కాలేదు, ఇంకా సైలెంట్గా ఉండిపోయింది. కానీ బాగానే రెడీ అయిందనమాట, ఏం ఏడవలేదు. కానీ మేమే ఫీల్ అయ్యామండి ఈ రోజంతా ఈ గోల్ భరించాలి అనేసి. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి దోమల తెరండి. ఇది మీకు ఆల్రెడీ లాస్ట్ అంటే ఒక సిక్స్ మంత్స్ పైన అయిపోయిందిలేండి. మీకైతే వీడియో పెట్టాను కదా, అంటే దోమల తెరది ఇచ్చారని చెప్పేసి ఇంకా అదన్నమాట. నిజంగా చాలా యూజ్ అవుతుందండి నిజంగా ఈ దోమల తెర మాత్రం. అప్పుడు క్యాజువల్గా తీసుకుందే అయినా ఇప్పుడు నిజంగా పనికి మాత్రం నిజంగా బాగా యూజ్ అవుతుంది. మా ఇంటి దగ్గర కరెక్ట్గా ఒక వన్ మంత్ నుండి నిజంగా దోమలు పెడదైతే నిజంగా అంత ఇంత కాదనమాట.
అసలు ఎక్కడ కూర్చున్నా సరే దోమలు తెగ కుట్టేస్తున్నాయండి. నేనైతే అనుకుంటూనే ఉన్నానన్నమాట, ఇది ఉంది కదా కడదామని చెప్పేసి. కానీ మా అంటే నేను ఈ రూమ్లో అయితే ఎక్కడ కట్టాలా నాకు అర్థం కాలేదనమాట. ఇదైతే దీనికి హోల్స్ కూడా ఇచ్చారు, అలానే ఒక థ్రెడ్ లాగా అయితే ఇచ్చారండి. ఆ థ్రెడ్స్కి మనము ఒక థ్రెడ్ అయితే యాడ్ చేసుకొని కట్టుకోవచ్చు. కానీ నాకు ఎటు సైడ్ నుండి అది ఇదైతే ఒక సిక్స్ దగ్గర నుండి కట్టాలన్నమాట, అంటే ఆరు చోట్లయితే కట్టాలా. కాకపోతే ఆరు చోట్ల లేకపోయినా ఒక నాలుగు చోట్లైనా వేసి కడితే సరిపోతుందన్నమాట. కానీ ఎక్కడెక్కడ కట్టాలో నాకు అర్థమే కాలేదండి, అందుకోసం అని చెప్పే నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా ఫైనల్లీ ఈరోజు ఎలాగైనా సరే కట్టేద్దాం, ఇంకా పిల్లల్ని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయని చెప్పేసి కట్టేస్తున్నాను ఇక్కడ. ఇంక ఇవి చూస్తున్నారా, ఇవి ఏంటో నాకు కామెంట్ చేయండి మీకు తెలిసింటే. ఇవైతే భలే ఉన్నాయి కదా చూడ్డానికి. ఇంకా మా అమ్మకి ఎవరో తెచ్చిచ్చారంట పక్కింటి అక్క వాళ్ళు. ఇంకా నిజంగా చూడ్డానికి భలే భలేగా ఉంది. ఫస్ట్ టైం చూశాను ఇన్ని కలర్స్ని. ప్రోడక్ట్ ఒకటే కాకపోతే కలర్సే వేరనమాట. మూడు కలర్లు అయితే ఉన్నాయి, భలేగా ఉన్నాయి కదా చూడ్డానికి. ఇంకా ఏంటో అవి తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే పైకి వచ్చాను, అంటే మిద్దె పైకి అయితే వచ్చానండి వీడియో అప్లోడ్ చేయడానికి. నా వెనకే వచ్చేసాడనమాట చింటూ. వస్తూ వస్తూ గమ్మున వస్తాడా, ఏదో ఒకటి అయితే తలనొప్పి తెచ్చుకుంటాడు. ఇప్పుడైతే లిప్ బామ్ అంతా క్లీన్ చేసేసాడండి. ఇంకా తీసుకుందామా అంటే నన్ను వీడియో కూడా అప్లోడ్ చేసుకొనిడు. ఇంకా సర్లే ఏం చేసుకుంటే చేసుకుని, ఇంకా తినకుండా ఉంటే చాలు అని చెప్తూ ఉన్నానమాట. దాన్ని తినద్దు, తినకూడదు, తినద్దు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. నాకైతే ఇంకా అది లిప్స్టిక్ అనుకుంటా అన్నాడు, అందుకోసం అని చెప్పేసి నాకు లిప్స్కి వేయమంటే ఇంకా అలా ఎక్కడ పడితే అక్కడ ముక్కుకంతా రాసేసాడండి. మా చారు చూసేసి దాన్ని బాగా తుడుపుతుందనమాట. మా చారు కూడా నా వెనకనే వచ్చేసిందండి, నేను అస్సలు చూసుకోనే లేదు. ఇంకిద్దరు కలిసి ఇలా ఆడుకుంటున్నారు. మా అమ్మ వన్ వీక్ నుండి ఒక బాధతో చాలా ఇబ్బంది పడుతుందండి, చెప్తుంది. ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళొస్తుంటే కానీ ఏం లాభం లేదంట. ఆ ప్రాబ్లం ఏంటంటే ఇంకా ఇయర్ లోపల అంటే కన్ను లోపల చిన్న చిన్నగా గుల్లలు అయితే వచ్చేసాయన్నమాట. నిజంగా చాలా ఇబ్బంది పడుతుంది. నాకైతే ఒక్కోసారి మా అమ్మని చూస్తే నేను ఇంత ఏజ్ అయిన తర్వాత ఇలా ఉంటుందా పరిస్థితి అని అనిపిస్తుంది అనమాట. ఒక సైడ్ మనమల్ని, మనవరాల్ని, కూతురు బిడ్డల్ని, కొడుకు బిడ్డల్ని అందరినీ సమానంగా హ్యాండిల్ చేసుకుంటూ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి మా అమ్మకి మాత్రం. ప్రాబ్లం ఏంటంటే ఇంకా లోపలైతే చిన్న చిన్న గుల్లలు అయితే వచ్చేసాయి కదా, అవి బాగా నొప్పి, అలానే నవ్వంట. బాగా నవ్వు వచ్చినప్పుడు బాగా నిమరేస్తుంది కళ్ళుని, అప్పుడు చాలా రెడ్గా అయిపోవడం, కళ్ళలో నుంచి కొంచెం కొంచెంగా వాటర్ రావడం ఇలా ఉందండి. చూపించుకుంటూనే ఉందన్నమాట డే బై డే, ప్రతిరోజు కూడా వెళ్తుంది కానీ లాభం అస్సలు లేదు. ఇంకా రేపైనా సరే ఇంకా హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి అయితే తీసుకువెళ్దామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పారనమాట. నేను ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి దానిమ్మ పళ్ళు. ఈ మా నాన్న వాళ్ళైతే అంటే ఆటో అయితే వెళ్ళిందనమాట నిన్నైతే. ఇంకా వస్తూ వస్తూ సేమ్ ఈ పనికేనండి, ఫస్ట్ టైం వెళ్ళారు దానిమ్మకాయలు పెరకడానికి. ఇంకా వస్తూ వస్తూ తెచ్చారనమాట. ఇవైతే ఒక పది వరకు అయితే అలా తెచ్చారండి. ఇంకా చూసారు కదా, నిజంగా గింజల లోపల మాత్రం టేస్ట్ సూపర్గా ఉంది. నాకైతే పెళ్ళికి ముందు చాలా ఇష్టపడేదాన్ని, కానీ పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినాక తిని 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 చాలా విసుగొచ్చేసింది. ఇవంటేనే నాకు అస్సలు అవ్వదు. అలాంటిది తినేసరికి నిజంగా చాలా చాలా నచ్చేసింది నాకైతే. టేస్ట్ మాత్రం సూపర్ అండి. టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. ఇంకా మా చింటూ చూస్తున్నారు కదా, అస్సలు వదలట్లేదనమాట. చింటూ మాత్రం క్లీన్గా నీట్గా తినేస్తున్నాడు. Bittu మాత్రం ఒక్కటి కూడా నోట్లో పెట్టట్లేదండి. ఇంకా హితమ్మ అయితే యావరేజ్ అనమాట. ఇలా తినను అని చెప్పదు, అలానే మొత్తం కూడా తినదు అలా అనమాట. ఇంకా నేను ఇంకా చింటూ అయితే తినేస్తున్నాం. ఇక్కడ నేను కోస్తుంటే ఇంకా వాడంతట వాడే తీసుకొని తింటున్నాడు. నాకు కూడా ఇలాంటి పిల్లలే కావాలండి. హెల్తీ ఫుడ్ని అస్సలు వద్దనకుండా తినేవాళ్ళే కావాలన్నమాట. నిజంగానే జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి, ఇట్లాంటి హెల్తీ ఫుడ్ని ఎక్కువ తినాలన్నమాట. కానీ మా వాళ్ళు ఏంటంటే ఒకటి తింటే ఒకటి తినరండి. హెల్తీ ఫుడ్ పెట్టడానికే ట్రై చేస్తాను, కానీ హెల్తీ ఫుడ్ని అస్సలు ఇష్టపడరు. అంటే ఒక్కోసారి తింటారు తప్ప ప్రతిసారి తినాలని వాళ్ళు ఆశపడరు అనమాట. కానీ అప్పుడు కొంచెం బాధేస్తూ ఉంటుంది. నేనైతే తింటానండి ప్రతి ఫ్రూటు, ప్రతి వెజిటేబుల్స్ ఇలా అన్నీ తింటానన్నమాట. ఒక్కోసారి నన్ను చూసే తింటారు వాళ్ళు. మనం ఏది చేస్తామో దాన్ని చూసే పెరుగుతారు కాబట్టి మనం కొంచెం అంటే మనం కొంచెం అలర్ట్గా ఉండాలన్నమాట పిల్లల దగ్గర. మనం ఏం చేస్తామో దాన్ని చూసి ఇట్టే పసిగట్టేస్తారండి. అది నెగిటివ్ అయినా సరే పాజిటివ్ అయినా సరే. నేనైతే ఆ విషయంలో కొంచెం అలర్ట్గానే ఉంటానండి, అన్నీ చెప్పిస్తూ ఉంటానన్నమాట. హితికి అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చేసింది కాబట్టి, అంటే పెళ్ళైన త్రీ మంత్స్కే నాకు అంతగా తెలియదండి. హితికి నేను ఎలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయలేదు. కానీ చింటూ బిట్టుకి నాకు అంటే బాగా తెలిసిన తర్వాత ఆల్రెడీ ఒక ఒకరిని క్యారీ చేసి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఇంకా వీళ్ళని ఎలా ఎంగేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలని చెప్పేసి బాగా అర్థం చేసుకున్నాను. కాబట్టి పొట్టలో ఉన్నప్పటి నుండినే, అది ట్విన్స్ కాబట్టి అస్సలు ఛాన్స్ తీసుకోలేదు. వీళ్ళకైతే పొట్టలో ఉన్నప్పటి నుండి ట్రైనింగ్ ఇస్తూ వచ్చాను. కానీ ఆ ట్రైనింగ్ ఎంతవరకు గుర్తుందో లేదో వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత తెలుస్తుందండి. ఇప్పుడే ఏం తెలీదు. నేను ఇక్కడ జామకాయ అయితే తింటున్నానండి. పక్కనే సాల్ట్ ఉంది, ఇవ్వరా అంటే ఇవ్వకుండా వాడు అద్దుకొని తింటున్నాడండి చింటూ. అందుకోసం అని చెప్పేసి పక్కన లాక్కొని నేను తింటున్నాను.
టేస్ట్
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంటి దీంతో కూడా టేస్ట్ ఉంటుందా అంటే ఉంటుందండి. మన టేస్ట్ ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, అలా అన్నట్టు నా టేస్ట్ నాది. నాకేంటంటే జామకాయలో కొంచెం గట్టిగా ఉండాలి, కొంచెం పచ్చిగా ఉండాలన్నమాట. అస్సలు మాగిండకూడదు. అలా పచ్చిగా ఉన్నదాన్ని తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇంక ఇలా తినడం అయిపోయింది. ఇంకా తినేసి పిల్లలకి ఆ దానిమ్మ పండ్ల గింజలంతా వలిచిచ్చేసి ఇంకా జామకాయ అంతా కోసి వాళ్ళకి ఇచ్చేసానండి.
నేను
వాళ్ళు తింటూ ఉన్నారు బయట, మా అమ్మ చూసుకుంటుంది. ఈలోపే నేను వెళ్ళేసి పాత్రలన్నీ తోముకొచ్చేసానండి. ఇంకా నైట్ అయితే అయిపోయిందనమాట.
ఇంకా ఫస్ట్ అయితే ఎసురుకైతే పెట్టేశాను అనమాట, అంటే రైస్కి పెట్టేసి ఇంకో సైడ్ అయితే నేను పాత్రలు అయితే తోముకొని వచ్చాను కదా, వాటిని అన్నింటినీ ఎత్తి పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను భయపడుతూ వేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే మా స్టాండ్ కొంచెం షాక్ కొడుతుంది అనమాట. మా స్టాండే కాదులేండి, బయట ఆ కమ్మీలు ఉంటాయి కదా కాంపౌండ్ మొత్తం, అవన్నీ కూడా షాక్ కొడతాయి అన్నమాట. ఒక్కోసారి ఒక్కోసారి కొడతాయి, ఒక్కోసారి కొట్టవండి. కానీ ప్రతిసారి భయపడుతూ ఎత్తుకోవాలి, భయపడుతూ వెళ్ళాలి రావాలి. బిట్టు అయితే నిజంగా ఇటు సైడ్ వస్తే అటు సైడ్ వెళ్ళడు, అటు సైడ్ ఉంటే ఇటు సైడ్ రావడు అనమాట. వాడికి కూడా ఒకసారి షాక్ కొట్టింది, అందుకోసం అని చెప్పేసి. షాక్ అంటే మరీ ఏం డేంజర్ షాక్ కాదండి, ఊరికే జిల్లుమంటది అనమాట. కానీ భయం వేసేస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే మొత్తం సర్దడం అయిపోయిందండి. ఇంకా నేనైతే మొన్న మా ఇంట్లో చేశాను కదా ఉల్లిపాయ చట్నీ అనేసి, అంటే చట్నీ కాదులేండి అది పచ్చడి. ఇంకా అదైతే ఇప్పుడు చేద్దామని చెప్పేసి, అంటే ఇన్స్టెంట్గా చేసేద్దాం. ఇంక ఇప్పుడు సాంబార్ చేసినా కూడా మార్నింగ్ అలానే ఉండిపోతుంది కదా, అప్పుడు వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు చట్నీ చేసుకుంటే మార్నింగ్కి ఫ్రెష్గా చేసుకోవచ్చు, క్యారీలకి కూడా పనికొస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు చట్నీ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు కావాలనుకుంటే నా ఛానల్లో లా అంటే షార్ట్స్ అయితే ఉందన్నమాట, ఇంకా చూసేయండి, చేసుకొని తినేయండి. చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్ అయితే.
నేనైతే మొన్న మర్చిపోయినవన్నీ గుర్తుపెట్టుకొని మరీ వేసేస్తున్నానండి, ఎందుకంటే నా పక్కన చింటూ బిట్టు లేరు కాబట్టి.
అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు నేను అంతగా తినలేదు, కానీ మా అమ్మకు మాత్రం నిజంగా చాలా నచ్చేసిందంట. ఇంకా నేనైతే చేసిన రోజు తినలేదు, కానీ ఆ మరుసటి రోజు అయితే తిన్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో తిన్నాను అనమాట ఆకలి మీద. ఇంకా నాకైతే బాగా నచ్చేసింది. అంటే నేను మిస్ అయ్యానేమో, ఇది ఇంతకు ముందే తినింటే బాగుండేమో అనిపించిందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి అది గుర్తొచ్చి అక్కడైతే మా అమ్మకి చేసి పెట్టాను కదా, ఇంక ఇక్కడ మా అత్తమ్మకి చేసి పెడదామని చెప్పేసి ఇక్కడైతే నేను చేస్తున్నానండి. ఇంకా మా అత్తమ్మ కూడా నైట్ తినింది, చాలా బాగుంది అని అయితే చెప్పిందండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా సింపుల్గా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయండి. ఇంకా నేనైతే పరదా కట్టాను కదా అక్కడ, అంటే వాళ్ళ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్టేశానండి ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని. ఇంకా ములుకులు అవి ఇవి కొట్టి కట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా మనకైతే చీటీలు లోపలికైతే రావండి. నిజంగా కరెక్ట్గా ఒక టూ వీక్స్ నుండే చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట. బిట్టునైతే ఒక సైడ్ మొహం అంతా కరిచేసాయండి. మాకైతే ఎక్కడ కూర్చున్నా సరే ఏ అంటే కాళ్ళు కానీ చేతులు కానీ దొరికాయంటే బాగా తినేసేవి. ఇంకా ఇబ్బంది లేకుండా హ్యాపీగా నిద్రపోవచ్చు. గుడ్ నైట్ ఉంది కానీ ఇంకా గుడ్ నైట్ ఏ మాత్రం పనిచేయట్లేదండి ఈ చీటీల దగ్గర. ఫైనల్లీ పిల్లలైతే ఇంకా సేఫ్గా పనుకుంటారు. ఇంకా మాకు కూడా బాగా నిద్ర పడుతుంది. పిల్లలు ప్రశాంతంగా పడుకుంటేనే నైట్ టైం అమ్మకి కానీ నిద్ర అనమాట. లేకుంటే నిజంగా జాగారమే ప్రతిరోజు. ఇంకా వీళ్ళైతే హ్యాపీగా పడుకుంటారు, ఇంకా నేను కూడా హ్యాపీ, ఇంకా నాకు కూడా బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఫుడ్ తినేసి వీడియో ఎడిటింగ్ చేసేసి పడుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye అందరికీ, ఉంటాను.